Chandrababu బాగుండవా?
బాగున్నాను.
ఏం సమాచారము?
ఏం లే.
మబ్బు అయిపోతే నీకు భయం లేదా? బాయి కాడ ఇంకా ఈడే ఉండవా?
భయము అంటే ఆంజనేయ దండం వేస్తా.
దండకం చదువుతావా? వస్తుందా? చెప్పు.
రాదా?
రాదా?
ఆహా.
నేర్చుకుంటావా? శ్రీ ఆంజనేయం.
ఆంజనేయ సీఎం.
శ్రీ ఆంజనేయం.
శ్రీ ఆంజనేయుడం.
ఆంజనాయుడు కాదు, ఆంజనేయం.
ఆంజనేయం.
శ్రీ ఆంజనేయం.
శ్రీ ఆంజనేయం.
ప్రసన్నాంజనేయం.
ప్రసన్నవదనం.
ప్రసన్నాంజనేయం.
ప్రసన్నాంజనేయం.
ప్రభాదివ్యకాయం.
ప్రభావతి కాయము.
ప్రభావతి కాయం కాదు, ప్రభాదివ్యకాయం.
ప్రభావతి కాయ.
కాదు, ప్రభాదివ్యకాయం.
ప్రభావతి కాయం.
ప్రభాదివ్యకాయం.
ప్రభావతి కాయం.
ప్రసిద్ధి ప్రకీర్తం.
ప్రసతికం ప్రజీవం.
శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం భజే వాయుపుత్రం.
ప్రసన్న.
భజే వాయుపుత్రం.
భజే వాయం పుత్రం.
భజే వాయుపుత్రం.
భజే వాయం పుత్రం.
వాయం కాదు, భజే వాయుపుత్రం.
భజే వాయం పుత్రం.
వాయం.
వాయం.
భజే వాయుపుత్రం.
భజే వాయం పుత్రం.
భజే శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం.
శ్రీ ప్రసన్నవదనం జాయే.
శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం భజే వాయుపుత్రం భజే సూర్యమిత్రం. భజే సూర్యమిత్రం.
భజే పుత్ర.
భజే సూర్యమిత్రం.
భజే సూత్ర భుజ సూత్రం.
భజే సూర్య.
భజే సూత్రం.
మిత్రం.
మిత్రం.
భజేహం భజేహం.
భజేహం బహం.
భజేహం భజేహం.
భజే హృదయం.
సాయంత్రంబు.
సాయంపురం.
సాయంత్రంబు.
సాయంత్రంబు.
నీనామా.
నీవము.
నీనామా.
నీనామ.
సంకీర్తనలు చేసి.
తనకి చేసి.
తన్నేది కాదురా స్వామి, సంకీర్తనలు చేసి, సంకీర్తనలు చేసి.
తని చేసి.
సంకీర్తనలు చేసి.
సంకీర్తనలు చేసి.
సంకీర్తనలు చేసి.
సంకీర్తనాలు చేసి.
నీ నామ సంకీర్తనలు చేసి నీ రూపు తరించి. నీ రూపు తరించి.
నీవి నూరు ఉప్పు తరిగించి.
నీ రూపు తరించి.
ఉప్పు తరిగించి.
గజ్జి కాదు స్వామి, నీ రూపు తరించి.
నీవు పురించి తరిగించి.
నీ రూపు తరించి.
నీవు తరించి.
నీ దాసుండనై.
నీ దాసులైన.
నీ దాసుండనై.
నీ కాసులైన.
<laughs> నీ దాసుండనై.
నీ దాసు.
దాసుండనై.
దాసుండ్రై.
దాసుండనై.
దాసుండ్రైని.
దాసుండనై.
దాసుండ్రై.
రామభక్తుండనై.
రామభక్తునై.
రామభక్తుండనై.
రామభక్తునై.
శ్రీ ఆంజనేయం.
చీయాంజనము.
శ్రీ ఆంజనేయం.
చీయాంజనేయం.